ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదకొండు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి క్రయ విక్రయాలు లాభాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా వాహనాలు, గృహాలు, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేయడం, బంగారం వంటి వాటిపై పెట్టుబడులు పెట్టడం మంచిది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఆహార నియమాలు, వ్యాయామం ద్వారా మెరుగుపడుతుంది. వివాహాది శుభకార్యాలు, సంతాన ప్రాప్తి, విదేశీ ప్రయాణ యోగాలు, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, గృహ నిర్మాణ యోగాలు కనబడుతున్నాయి. అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు ఫలించి ఆర్థికంగా బలపడతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఐకమత్యం పెరిగి మొండి బాకీలు వసూలవుతాయి. కోర్టు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త ఆభరణాలు, అద్భుతమైన ఆదాయ వృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక రోగాలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి పెంచుకుని కొత్త విషయాలు సులభంగా అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంజనీరింగ్ కోర్సుల్లో రాణిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణన పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.